osho గారి భవిష్యత్ కృష్ణుడిదే కృష్ణతత్వం part 1, అనువాదం ఇందిర గోపాలప్ప. osho గురించి ముందు మాటగా ఈ పుస్తకంలో osho బోధనలన్నీ వర్గీకరణలను తిరస్కరిస్తూ అన్ని వర్గీకరణలకు అతీతంగా ఉంటున్నాయి. ఓ వ్యక్తి ఒంటరిగా చేస్తున్న స్వీయ అన్వేషణ గురించే కాకుండా నేడు మానవజాతి ఎదుర్కొంటున్న అనేక అత్యవసర సామాజిక మరియు రాజకీయ అంశాల పట్ల చాలా సహజంగా బోధనలు సాగుతున్నాయి. osho పుస్తకాలు రాయలేదు, కానీ తన జీవిత కాలంలో 35 సంవత్సరాల పాటు ఆయన మాట్లాడిన ఆడియో, వీడియో ప్రవచనాల నుంచి పుస్తకాలుగా రూపొందించారు. సండే టైమ్స్ అనే లండన్ పత్రిక ఓషోని 20వ శతాబ్దపు 1000 మంది నిర్మాతలలో ఒకరిగా మరియు సండే మిడ్ డే అనే భారత పత్రిక భారతదేశ చరిత్రను తిరగరాసిన 10 మంది ప్రముఖులలో, అంటే బుద్ధ, గాంధీ మొదలైన వారి సరసన చేర్చింది. అంతేకాకుండా ప్రముఖ అమెరికా రచయిత టామ్ రాబిన్స్ ఓషోను జీసస్ తర్వాత అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిగా అభివర్ణించారు. osho సహాయమంతా ఒక నవ్య మానవుడిని నిర్మించే దశలో జరుగుతుంది. ఆ నవ్య మానవుడిని osho జోర్బాది బుద్ధ అంటాడు. ఆ నవ్య మానవుడు ఏకకాలంలో నేలపై ఉంటూనే నింగిలోని చుక్కలను కూడా అందుకోగలడు. osho తన మణిహారంలో అన్ని విషయాలను చేర్చుకున్నారు. అటు సత్యాన్వేషణలో అసాధారణ ప్రజ్ఞ కలిగిన తూర్పు దేశాల జ్ఞానాన్ని, అటు శాస్త్ర సాంకేతిక రంగాలలో అత్యంత శక్తివంతమైన పడమటి దేశాల విజ్ఞాన సర్వస్వాన్ని తనదైన శైలిలో సమన్వయపరిచారు. చాలా వేగంగా మార్పులకు లోనవుతున్న జీవన విధానాలకు దీటుగా అంతః పరివర్తన విజ్ఞానాన్ని వివిధ ధ్యాన పద్ధతుల ద్వారా ఈ కాలపు మనిషికి అందించారు. సాధనలో నిరంతరం అడ్డుపడే శారీరక మానసిక పరమైన ఒత్తిడులను పారద్రోలిన తర్వాత ఆలోచనారహిత ధ్యాన అనుభవాన్ని సులువుగా అందించే విధముగా రూపొందించిన osho చైతన్య ధ్యానాలు నేడు అత్యున్నతంగా నిలుస్తున్నాయి. ప్రశ్న: కృష్ణుణ్ణి ఈ కాలపు వాడిగా చేసే అతడి ప్రత్యేక గుణాలేవి? ఈ కాలానికి అతడి ప్రాధాన్యత ఏంటి? దయచేసి వివరించండి. కృష్ణుడు అనుపమానుడు, అతడికతడే సాటి. కృష్ణుడు పురాతన యుగంలో జన్మించినప్పటికీ భవిష్యత్తుకు చెందిన వాడుగా ఉండటంలోనే కృష్ణుడి ప్రత్యేకత ఉంది. నిజంగా అతడు భావి పురుషుడు.
కృష్ణుడికి సమకాలికుడిగా ఉండాలంటే మనిషి చాలా ఎత్తు ఎదగాలి. ఇప్పటికీ అతడు మనిషి అవగాహనకు అందడు. అతడు మనల్ని అయోమయంలో పడేస్తాడు, మనతో పోరాడతాడు. రాబోయే కాలం మాత్రమే అతన్ని అర్థం చేసుకొని అతడి సుగుణాలను అభినందించగలదు. అందుకు కారణాలున్నాయి. ప్రధాన కారణం, మన చరిత్ర మొత్తంలో అత్యంత ఉన్నత స్థాయి ఆధ్యాత్మిక లోతులను స్పృశించిన ఒకే ఒక్క వ్యక్తి కృష్ణుడు. అంతేగాక అతడు గంభీరంగా కానీ విచారంగా కన్నీళ్లు పెడుతూ కానీ ఉండడు. సాధారణంగా ఆధ్యాత్మిక వ్యక్తి యొక్క ప్రధాన గుణం చిమచిమలాడుతూ విచారంగా ఉండడం, జీవితంలో ఓడిపోయినట్లుగా భ్రష్టు పట్టిన వాడిలా ఉంటాడు. సుదీర్ఘమైన యోగుల పరంపరలో కృష్ణుడు ఒకటే ఆడుతూ పాడుతూ నవ్వుతూ వచ్చాడు. ప్రాచీన మతాలన్నీ జీవితాన్ని తిరస్కరించాయి. స్వయం హింసను, విషాదాన్ని అమితంగా ప్రేమించాయి. బాధలను అనుభవించడం గొప్ప సుగుణంగా పరిగణించాయి. మతం గురించి కృష్ణుడి దృష్టిని పక్కన పెడితే ప్రాచీన మతాలన్నీ దుఃఖాన్ని, గాంభీర్యాన్ని ప్రదర్శించాయి. నవ్వుతూ జీవించే మతము, జీవితాన్ని దాని పరిపూర్ణత్వం అంగీకరించే మతం యొక్క పుట్టుక ఇంకా జరగవలసి ఉంది. ప్రాచీన మతాలు, వాటితో పాటు వాటి దేవుళ్ళు చచ్చిపోయారు. మంచిదే, పాత దేవుడు దేవుడనే ప్రాచీన సిద్ధాంతం కూడా మరణించింది. జీసస్సు ఎప్పుడు నవ్వలేదని చెప్పబడింది. బహుశా అతడి విషాదకరమైన చూపు, శిలువ మీది అతడి భౌతిక శరీరం ప్రజల ఆకర్షణకు కేంద్రమై ఉండాలి. వారిలో చాలామంది విషాదంలో, దుఃఖంలో ఉన్నవారే. లోతుగా అర్థం చేసుకున్నప్పుడు మహావీరుడు, బుద్ధుడు కూడా జీవితానికి వ్యతిరేకంగా ఉన్నారు. వారు మరో లోకంలో, మరో జీవితానికి అనుకూలంగా ఉన్నారు. వారు ఈ జీవితం నుంచి ఒక విధమైన విముక్తికి మద్దతు పలికారు. ఇంతవరకు ప్రతి మతం జీవితాన్ని రెండుగా విభజించింది. ఒక భాగాన్ని అంగీకరించి మరో భాగాన్ని విస్మరించింది. కృష్ణుడు మాత్రమే పూర్ణ జీవితాన్ని అంగీకరించాడు. జీవితాన్ని దాని పరిపూర్ణతతో అంగీకరించడం అనేది కృష్ణుడిలో పూర్తి పరిపక్వతను సాధించింది. అందుకే భారతదేశంలో అతన్ని దేవుడి సంపూర్ణ అవతారంగా గుర్తించారు. మిగిలిన అవతారాలన్నీ లోపభూయిష్టమైనవిగాను అసంపూర్ణమైనవిగాను పరిగణించబడ్డాయి. రాముడు కూడా అసంపూర్ణ అవతారంగానే లెక్కించబడ్డాడు. అయితే కృష్ణుడు దైవం యొక్క పూర్ణత్వం. అలా చెప్పడానికి కారణాలు ఉన్నాయి. కృష్ణుడు జీవితంలోని ప్రతి విషయాన్ని అంగీకరించాడు, ఇముడ్చుకున్నాడు. ఆల్బర్ట్ స్వేట్జర్ భారతదేశ మతాలను విమర్శిస్తూ గమనించదగ్గ వ్యాఖ్య చేశాడు. ఈ దేశపు మతం జీవితానికి వ్యతిరేకి అన్నాడు. కృష్ణుణ్ణి వదిలేస్తే ఈ వ్యాఖ్య చాలా వరకు సరైనదే. అయితే కృష్ణుడి విషయంలో అది పూర్తిగా తప్పు. స్వేట్జరు కృష్ణుడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఉంటే అతడు ఆ మాట అని ఉండేవాడు కాదు. అయితే మన జీవితాలను విస్తృత పరిధిలో ప్రభావితం చేయటానికి కృష్ణుణ్ణి అనుమతించకపోవడం మన దురదృష్టం. అతడు సుఖదుఖాలనే ఈ జీవిత విశాల సాగరంలో ఆనందంగా నాట్యం చేస్తున్న ఒంటరి దీవిలా మిగిలిపోతాడు. లేదా అతడు మన వాస్తవమైన దుఃఖము, వ్యతిరేక భావము, అణిచివేత నిరసనల అనంతమైన ఎడారిలో ఆనంద తాండవంతో పండగ చేసుకుంటున్న వయాసిస్ అని చెప్పొచ్చు. కృష్ణుడు మన జీవితంలో అన్ని కోణాలను ప్రభావితం చేయలేకపోయాడు. దీనికి మనల్ని మనమే నిందించుకోవాలి. ఇందులో కృష్ణుడి కనీస బాధ్యత కూడా లేదు. అతడు మనతో ఉండటానికి, అతన్ని ఆకలింపు చేసుకోవటానికి, అతడిని మనలో కలుపుకోవటానికి మనం అనర్హులం, తగినవారం. ఇంతవరకు మనిషి మనసు జీవితాన్ని విడదీసి ఆలోచించింది, విడివిడిగానే చూసింది, గతి తార్కికంగా ఆలోచించింది. ఆధ్యాత్మికవాది శరీరాన్ని కాదంటాడు, ఆత్మను అంగీకరిస్తాడు. జరిగిన ప్రమాదం ఏంటంటే అతడు శరీరానికి ఆత్మకు మధ్య వైరుధ్యాన్ని, వైషమ్యాన్ని కలుగజేశాడు. అతడు ఈ ప్రపంచాన్ని కాదంటాడు, పరలోకాన్ని అంగీకరిస్తాడు. అలా ఆ రెండిటి మధ్య వైరాన్ని కలుగుజేస్తాడు. శరీరాన్ని కాదనుకుంటే సహజంగానే జీవితం దుఃఖంగా, విషాదంగా ఉంటుంది. ఎందుకంటే జీవితంలోని ఆనందానికి, రసస్ఫూర్తికి దాని ఆరోగ్యం, జనజీవాలు, సున్నితత్వం, అందం, సంగీతం, శరీరమే మూలం. కాబట్టి ఏ మతమైతే శరీరాన్ని తిరస్కరిస్తుందో అది రక్తహీనతతో అనారోగ్యంగా ఉండక తప్పదు. అది కాంతిహీనంగా ఉంటుంది. అలాంటి మతం పాలిపోయి నిర్జీవంగా చెట్టు నుండి రాలిన ఎండుటాకులా ఉంటుంది. అలాంటి మతాన్ని అనుసరించేవారు దానిచే ప్రభావితం అవ్వడానికి, దాని నియంత్రణలో ఉండటానికి అనుమతించేవారు రక్తహీనులై చావుకు దగ్గరగా ఉంటారు. కృష్ణుడు ఒక్కడే శరీరాన్ని సంపూర్ణంగా అంగీకరిస్తాడు. అతడు దాన్ని కొన్ని ఎన్నుకున్న కోణాల్లో మాత్రమే అంగీకరించడు, దాన్ని అన్ని కోణాల్లో అంగీకరిస్తాడు. కృష్ణుడు లాంటి మరొకరు జరతుష్ట్రుడు. అతడు నవ్వుతూ పుట్టాడని చెప్తారు. ప్రతి బిడ్డ ఈ లోకంలో ఏడుస్తూనే ప్రవేశిస్తుంది. చరిత్రలో జన్మించే సమయంలో ఒక్కరు మాత్రమే నవ్వుతూ పుట్టారు, అది జరతుష్ట్రుడు. ఇదే సూచన ఆనందంతో నవ్వుతూ ఉండే మానవ జాతి ఇంకా జన్మించవలసి ఉందనే సత్యాన్ని అది సూచిస్తుంది. ఆనందంతో నవ్వుతూ ఉండే మానవ జాతి మాత్రమే కృష్ణుడిని అంగీకరించగలదు. కృష్ణుడికి గొప్ప భవిష్యత్తు ఉంది. ఫ్రాయిడ్ తర్వాత మతం ముందులా ఉండదు.
గతంలోని మతానికి భవిష్యత్తు మతానికి మధ్య ఫ్రాయిడ్ ఒక విభజన రేఖలా నిలబడతాడు. ఫ్రాయిడ్ వల్ల గొప్ప విప్లవం సంభవించింది. మానవ చైతన్యం కొత్త పుంతలు తొక్కింది. ఫ్రాయిడ్ తర్వాత మళ్ళీ మనం అదే విధంగా ఉండం. చైతన్యం కొత్త శిఖరాగ్రాన్ని తాకింది. సరికొత్త అవగాహన, సరికొత్త దృక్పథం, జీవితంలో సరికొత్త దృష్టి వచ్చింది. దీన్ని సరిగా అర్థం చేసుకోవడం అవసరం. ప్రాచీన మతం అణచివేతే దేవుని చేరే మార్గం అని బోధించింది. ప్రతి విషయాన్ని అణచివేయవలసిందిగా మనిషికి ఆదేశించబడింది. అతడి లైంగికతను, కోపాన్ని, లోభాన్ని, అనుబంధాలని అప్పుడు మాత్రమే అతడు ఆత్మని తెలుసుకుంటాడు, దైవత్వాన్ని సాధిస్తాడు. మనిషి తనకు వ్యతిరేకంగా తానే చేసే ఈ పోరాటం తగినంత సుదీర్ఘంగా కొనసాగింది. వేల సంవత్సరాలుగా జరిగిన ఈ పోరాటంలో బహుకొద్ది వేల మీద లెక్కించగలిగినంత మంది మాత్రమే దైవాన్ని తెలుసుకోగలిగారు. కాబట్టి ఒక రకంగా మనం పోరాటంలో ఓడిపోయాం. ఎందుకంటే శతాబ్దాలుగా కోట్లాది మానవజాతి ఆత్మను తెలుసుకోకుండానే మరణించింది, దేవుణ్ణి దర్శించకుండానే మరణించింది. నిస్సందేహంగా ఏదో మౌలికమైన తప్పిదం ఉండి తీరాలి. ఈ మతాల పునాదిలోనే ప్రాథమికమైన పొరపాటు ఏదో ఉండి ఉండాలి. ఇది ఒక తోటమాలి 50,000 చెట్లు నాటితే వాటిలో ఒక చెట్టుకు మాత్రమే పూలు పూసినట్లుగా ఉంది. అయినా కనీసం ఒక చెట్టైనా పూసింది కదా అన్న కారణంగా తోట పెంపకంలో ఆ తోటమాలి సామర్థ్యాన్ని మనం అంగీకరిస్తున్నాం. అయితే ఆ ఒక్క చెట్టు నిబంధనలకు అతీతంగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాం. అది ఆ తోటమాలి సామర్థ్యం కారణంగా పుష్పించి ఉండదు. అతడి ప్రమేయం లేకపోయినా పుష్పించి ఉండేది. 50,000 చెట్లలో ఎండి మోడుబారిన చెట్లు ఈ తోటమాలి అసమర్థులని రుజువు చేయడానికి సరిపోతాయి. ఈ మతాలు విభజనలను, వైరుధ్యాలను ప్రేరేపించేవి అయినప్పటికీ బుద్ధుడు, మహావీరుడు, క్రీస్తు దైవత్వాన్ని చేరగలిగారంటే అది ఈ మతాల సాఫల్యతకు రుజువు కాదు. మతము యొక్క సాఫల్యము లేదా తోటమాలి యొక్క సాఫల్యము అందాం. అతడి తోటలోని 50,000 చెట్లలో ఒక చెట్టు మినహాయించి మిగిలిన అన్ని చెట్లు పుష్పించి ఉంటే అప్పుడు అతన్ని పొగడొచ్చు. అప్పుడు ఆ ఒక్క చెట్టు పుష్పించకపోవడానికి కారణాన్ని, నేరాన్ని ఆ చెట్టు మీదే వేయొచ్చు. ఇప్పుడు తోటమాలి ప్రయత్నించినా ఈ చెట్టు మోడుబారిపోయిందని చెప్పొచ్చు. దీని కంటిన్యూషన్ని నెక్స్ట్ పార్ట్లో మీరు వినవచ్చు.